Audio Jungle.
Jb news స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు.
ఎంతసేపు మీ లంచ్ బ్రేక్?
కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు
Twelve thirty
వన్ అవరా?
సతీమణి నారా భువనేశ్వరి సందర్శించారు.
వన్ మీకు లేట్ అయిపోయింది.
పర్లేదు మ్యామ్, మీకోసం.
విద్యార్థినులతో కలిసి భోజనం చేశారు. విద్యార్థినులతో కస్తూరిబా గాంధీ పాఠశాల సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
ఇది స్కూల్ సెక్షన్ ఉంటుంది మ్యామ్. మళ్ళీ కాలేజ్ వాళ్ళు కూడా డార్మెంటరీ అంతా ఇటు సైడే మేడం.
విద్యార్థినులు పలు సమస్యలను వివరించారు.
కాలేజ్ మాత్రం అటు సైడ్ ఉంటుంది కాలేజ్ వాళ్ళు.
సమస్యలపై ఆమె సానుకూలంగా స్పందించారు.
డామిటరీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా?
స్కూల్ వాళ్ళకి డార్మెంటరీ పైన, క్లాసెస్ కింద మేడం.
ఎప్పటికప్పుడు వార్తలు, విశేషాలు, సమాచారం కోసం జేబీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి
ఓ.
కాలేజ్ వాళ్ళకి డార్మెంటరీ ఇక్కడ ఉంటుంది.
షేర్ చేయండి.
ఎంతసేపు మీ lunch break?
Twelve thirty ma'am. Twelve thirty ma'am.
One అవరా? వన్ మీకు లేట్ అయిపోయింది.
పర్లేదు మ్యామ్, మీకోసం. మీకోసం వెయిట్ చేస్తాం. Yes ma'am.
ఓ, okay.
ఇది స్కూల్ సెక్షన్ ఉంటుంది మ్యామ్. మళ్ళీ కాలేజ్ వాళ్ళు కూడా డార్మెంటరీ అంతా ఇటు సైడే మేడం. కాలేజ్ మాత్రం అటు సైడ్ ఉంటుంది మేడం. కాలేజ్ వాళ్ళకి
డామిటరీ మాత్రం మీ అందరితో పాటు ఉంటుందా కాలేజ్ వాళ్ళకి కూడా?
స్కూల్ వాళ్ళకి డార్మెంటరీ పైన, క్లాసెస్ కింద మేడం.
ఓ.
కాలేజ్ వాళ్ళకి డార్మెంటరీ ఇక్కడ ఉంటుంది మేడం. అటు సైడ్ కాలేజ్ వెళ్తాం మేడం. మాకు ఈ రూమ్స్ సరిపోవు మ్యామ్, రూమ్స్ కావాలి మ్యామ్.
ఎంతమంది ఉంటారు ఒక్కొక్క రూమ్లో?
అదే మ్యామ్, ఇప్పుడు
No, in one room how many sleep?
inter వాళ్ళైతే మ్యామ్
పడుకునేటప్పుడు ఎంతమంది పడుకుంటారు కలిసి?
మేడం కాలేజీ వాళ్ళు డార్మెంటరీలోనే పడుకుంటారు మ్యామ్.
ఇన్ వన్ రూమ్ ఎంతమంది? ఫిఫ్టీ మెంబర్స్ అంటే పొడుగ్గా ఉంటుందా డామిటరీ? ఇరుకు అవుతుందా?
రూమ్స్ సరిపోవు.
That's what.
Computer lab కూడా కావాలి మ్యామ్.
లేదా?
ఆడుకోవడానికి గ్రౌండ్ చిన్నగా ఉంది మేడం ఇటు సైడు మాకు. అటు సైడు అటు సైడ్ ఉంది కదా, అటు సైడ్ ఉంది మ్యామ్ పెద్దగా, దాన్ని కొంచెం మాకు
సరిగా చేయాలి.
మ్యామ్ ఒక రిక్వెస్ట్ మ్యామ్, రైస్ సన్న బియ్యం తెప్పిస్తే.
మా అందరి పిల్లలందరి రిక్వెస్ట్ ma'am.
Sure అమ్మా, I pass on all this message.
Okay ma'am, thank you ma'am. మేము చాలా హ్యాపీగా ఉన్నాం మేము ఈరోజు.
I'm happy to have with lunch because నేను స్కూల్ నడుపుతా కదా.
మాతో పాటు మీరు. అవునా మ్యామ్?
అట్లానే ఆర్ఫనేజ్ స్కూల్ కూడా ఉంది, ఎన్టీఆర్ ట్రస్ట్ నడుపుతుంది, మూడు వందల పిల్లలు.
బాగుందా మ్యామ్ ఇక్కడ?
I sit and eat with them.
First time మేము మీతో పాటు కూర్చొని అందులో I'm so lucky girl ma'am, really. ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేము మేడం.